అభి అలాగే ఝాన్సీ వాళ్ళిద్దరూ గొడవ పడడం చూసి అక్కడికి వచ్చి బాబీ ఇలా అంటూ ఉంటాడు. ఏంటి జాను ఇది? నేను పుట్టిన నుండి చూస్తున్నాను, కానీ మీరిద్దరూ ఇలా గొడవలు పడడం నేను ఎప్పుడూ చూడలేదు జాను. ఎందుకు అలా అనుకుంటున్నావు నువ్వు? నువ్వు సర్వెంట్ అని ఎందుకు ఫీల్ అవుతున్నావు జాను? నువ్వు మాకు చాలా సాయం చేస్తున్నావు, నువ్వు మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నావు. అయినా నువ్వు చెప్పినట్లుగా నేను వింటాను అన్నాను కదా, అయినా సరే నువ్వెందుకు అబ్బాయితో గొడవ పడుతున్నావు? అబ్బాయితో నువ్వు గొడవ పడకు జాను, నేను చూడలేను అలాగా. అయినా సరే నేను ఫస్ట్ నుంచి నేను నిన్ను జాను అనే పిలుస్తున్నాను. ఇప్పటికిప్పుడు అమ్మ అని పిలవమంటే ఎలా పిలవగలను? పిలవలేను కదా, అందుకే నిన్ను జాను అనే పిలుస్తాను నేను. అయినా నువ్వెందుకు మా దగ్గర మాకు పని చేసి మాకు సర్వెంట్లా ఫీల్ అవుతున్నావు? నువ్వు అలా అనుకోకు జాను, నువ్వు అలా అనుకుంటే నేను చాలా ఫీల్ అవుతాను జాను. నువ్వు సర్వెంటు కాదు, మా నాన్న బెస్ట్ ఫ్రెండ్వి అంతే. నువ్వు సర్వెంట్ అని అంటుంటే నాకు చాలా బాధగా ఉంది జాను, అలా ఎప్పుడు ఫీల్ అవ్వకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని జాను అలాగే అక్కడ ఉన్న అభి వాళ్ళిద్దరూ కూడా అలా బాబీ మాటలను వింటూ ఉంటారు. ఇక జాను అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది, మీరు ఆఖరికి నన్ను అదే చేసేలా ఉన్నారు, ఎలాగైనా సరే నేను నీకు తల్లినై చూపిస్తాను, అభిని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీ అభి అయితే అలా చూస్తూ జానీని ఉండిపోతారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.